అందరికి నమస్కారం. So beautiful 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 collection అండి. కేవలం వీడియో కోసం మాత్రమే ఒక సెట్ అనేది ఆపి ఒక సెట్ అనేది రాత్రి లైవ్లో అయితే సో సోల్డ్ అవుట్ చేస్తామండి. మళ్ళీ లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళు మేము పెట్టాం కదా, రాత్రి తీసుకున్నాము, మార్నింగ్ మళ్ళీ వీడియో పెట్టారు అనొద్దు. జస్ట్ వన్ సెట్ ఏమంటే లైవ్లో వాళ్ళకి జస్ట్ వన్ సెట్ ఏమంటే వీడియోకి, అంటే వీడియోలో కూడా తెలియాలి కదా మన దగ్గర ఇలాంటి ప్రోడక్ట్ ఉందనేది. సో బ్యూటిఫుల్ జంగిల్ థీమ్ అండి. మనకి జార్జెట్ సారీ అయితే వస్తుంది. జంగిల్ థీమ్కి మనకి ఇలా పర్పుల్ కలర్ అయితే వస్తుంది. మనం పెట్టే ప్రైస్ ఇన్స్టాలో అమ్ముతున్న ప్రైస్ ఆఫ్ ప్రైస్ అండి. త్రీ థౌజండ్ అబవ్ అమ్ముతున్నారండి ఈచ్ వన్ శారీ. ఇది మాత్రం నిజం, త్రీ థౌజండ్ పైన అమ్ముతున్నారండి. ఒక శారీ వచ్చినప్పటికి మీకు త్రీ థౌజండ్ అబవ్ అమ్ముతున్నారు. చూడండి, same saris three thousand above అమ్ముతున్నారండి. Same colours same combinations అనమాట. త్రీ థౌజండ్ అబవ్ అమ్ముతున్నటువంటి శారీస్. సో టుడే మీకు వచ్చేటప్పటికి జస్ట్ ఫర్ ఇవన్నీ చూడండి. ఓకే, పెద్ద పెద్ద పేజెస్ అసలు చూడండి. Same sari, same colour, same quality, same sari నా దగ్గర ఉందండి. సో చూసుకోవచ్చు, ఇదిగోండి same colour, same quality, same sari. ఇంకా డౌట్ ఉందా? రెండు తెప్పించుకోండి, కంపేర్ చేసుకోండి, తర్వాతనే బై చేయండి. ఓకే, అండ్ ఇది వచ్చేటప్పటికి చక్కగా మనకి జార్జెట్ అండి. ఓల్డ్ మనకి జంగిల్ థీమ్లో ఏ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందో సో అదే టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇలా బుటీ స్టైల్ బ్లౌజ్ అయితే ఇస్తారు. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు అయితే ఇస్తారు. బార్డర్ కాన్సెప్ట్ ఏదైతే వస్తుందో అదే కలర్లో బ్లౌజ్ అయితే వస్తుందండి. జస్ట్ ఇవి వచ్చేటప్పటికి మీకు జస్ట్ ఫైవ్ కలర్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఎమరాల్డ్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ అండి. సో మంచి సంపంగి కలర్కి దాన్ని ఏమంటారు గ్రేప్ జ్యూస్ కలర్ అనమాట. నేను ఈ ఫోటో ఇంకొకసారి చూపిస్తానండి. అండ్ మన దగ్గర ప్రైసింగ్ వచ్చేసరికి just for fifteen double nine shipping extra అండి. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందండి. ఓకేనా? ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి, ఏం పర్వాలేదండి. ఇన్స్టా ఫాలో అయ్యే వాళ్ళకి బాగా అర్థమైపోతుంది వీటి ప్రైసింగ్ అనేది. సో చూసుకోవచ్చు మీరు, సేమ్ శారీస్ అండి, డిజైన్స్ అన్నీ ఒకటే. ఏంటంటే ప్రైస్ తగ్గింది కదా, మీకు ఏమన్నా క్వాలిటీ డిఫరెన్స్ వస్తుందేమో అనుకోవద్దు. సేమ్ శారీనే, కాకపోతే కడీ జార్జెట్ అంటున్నారు, కానీ కడీ జార్జెట్స్ కాదు ఇవి. సో మీరు ఎక్కడ కొన్నా కూడా కడీ జార్జెట్ అంటే ఇటు కడీ జార్జెట్ అంటే ఇదండి. బనారస్ కడీ జార్జెట్ అంటే దీనిని మాత్రమే కడీ జార్జెట్ అంటారు. ఇవి సెమీ జార్జెట్స్ అంటారు. బయట మనకి షోరూమ్స్లో మాల్స్లో ఇవే కడీ జార్జెట్ అంటున్నారు, బట్ ఇవి కడీ జార్జెట్స్ అయితే కాదు. సో కడీ జార్జెట్ అంటే ఇట్లా వస్తుంది ఫ్యాబ్రిక్. ఓకే, ఇవి semi georgettes. Each one sari పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎంత బాగుంటుంది క్వాలిటీ అంటే అంత బాగుంటుందండి. సో క్వాలిటీ అయితే అస్సలు మిస్ చేసుకోదు. బ్లూ ఇవా ఫైవ్ శారీస్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. యాక్చువల్గా పర్పుల్కి పింక్ ఉండాలి, అయిపోయిందండి, రాత్రే సోల్డ్ అవుట్ అనమాట. సో అందుకని చెప్పి రిమైనింగ్ కలర్స్ అయితే నేను చూపించడం అయితే జరుగుతుంది. దీనికి వచ్చేసరికి మనకి చక్కగా వైలెట్ కలర్ అండి. ఆ గ్రీన్కి వచ్చేసరికి పింక్ కలర్, సంపంగి కలర్ కలర్కి జామున్ కలరు, దాని ఏమంటారు గ్రేప్ జ్యూస్ కలరు, పింక్ కలర్కి green colour. So collection combinations అయితే ఇలా ఉన్నాయండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా. ఓకేనా? అండ్ ఇప్పుడు ఇంకొక కలెక్షన్ చూపిస్తాను. ఇవన్నీ మీరు టూ థౌజండ్ అబవ్ కొని ఉంటారండి, నాకు తెలుసు. అవి ఇట్లా ఇచ్చేసి తర్వాత చూపిద్దాం.
So two thousand above కొని ఉంటారండి. నాకేంటంటే ఒక ఐదారు పీసులు ఉన్నాయండి. ఏదన్నా మనం ఎలా క్లియరెన్స్ పెట్టుకుంటామో షాప్స్లో కూడా అంతేనండి. రిమైనింగ్ ఉన్నవి వాళ్ళు కూడా ఎక్కువ ఇచ్చే సేల్ చేయరు కదా, కొంచెం రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది. ఒకసారి పట్టుకో ఒకసారి. సో లైట్ డస్ట్ పింక్ అండి. డస్టీ పింక్కి మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. శారీ వచ్చేటికి డోలా విత్ టిష్యూ అండి. సో ఇది వచ్చరికి టిష్యూ, ఇది వచ్చరికి డోలా. మనకి ఫీచర్ ఏమంటే గంగోత్రి లాగా ఇచ్చారు. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. నార్మల్గా టూ థౌజండ్ సేల్ నడిచినటువంటి శారీ. ఇది బ్లౌజ్ అనమాట. శారీస్ ఇందులో ఉన్న కలర్స్ చూపిస్తాను. టూ థౌజండ్ నడిచినటువంటి శారీస్ అండి. మాకు రీజనబుల్గా వస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు కూడా రీజనబుల్ ప్రైస్కి ఇస్తాము. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్మెంట్లో అవైలబిలిటీ ఉన్నాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. రంకట్ స్టైల్ అండి ఇది, రంకట్ స్టైల్ అనమాట. బ్లూ కలర్కి మనకి గ్రేప్ జ్యూస్ కలర్, ప్యూర్ అండి, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ప్యూర్ మనకి డోలా వస్తుంది. ఇది కాన్సెప్ట్ టిష్యూ డోలా అనమాట. ఓకేనా? పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, మాకు రీజనబుల్గా వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్రాఫిట్ అనేది మీకే అందిస్తామండి. సో పింక్ కలర్ అండి, ఓపెన్ అవసరం లేదు, కాంట్రాస్ట్ కాన్సెప్ట్. ఇదిగోండి డోలా అండ్ టిష్యూ are డోలా, చాలా బాగున్నాయండి. పదమూడు వందల యాభై. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్లో కూడా మంచి గ్రీన్ అండి, చాలా బాగుంది colour. And maroon colour combination అనమాట, ఎక్సలెంట్గా ఉంది. ఈ ప్రైస్ వేలు పెట్టి కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా రీజనబుల్ వచ్చింది, మిస్ చేసుకోకుండా తీసుకోండి. నాకు తెలిసి అందరూ రెండు వేలు పైనే కొని ఉంటారు ఈ శారీస్. సో రంకాట్ స్టైల్ అండి, మీకు ఇది రంకాట్ స్టైల్ అయితే వస్తుంది, డ్యూయల్ షేడే వస్తుంది ఇది కూడాను. రంకాట్ స్టైల్ గ్రీన్ కలర్లో అవైలబిలిటీ ఉందండి. అదేవిధంగా సేమ్ ప్యాటర్న్లో మనకి పింక్ కలర్ కూడా బ్లూ కలర్లో అవైలబిలిటీ ఉంది. ఓకేనా? సో ఇది కలెక్షన్ అండి. ఈ డిజైన్ అన్నీ కూడా మీకు తెలిసిన డిజైన్సే, రంకాట్ స్టైల్, ప్యూర్ హ్యాండ్లూమ్ రంకాట్స్ అనమాట. సో అటువంటి కలెక్షన్ మనకి రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. డెఫినెట్గా మీకు కూడా రీజనబుల్ ప్రైస్లోనే అందిస్తాము. Each one sari thirteen fifty free shipping. So don't miss collection అండి. కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. బెస్ట్ కలెక్షన్ అనుకుంటే ఫటాఫట్ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను, అండ్ thank you all. అదేవిధంగా రెండు చినాన్ శారీస్ ఉన్నాయండి, అవి కూడా యాడ్ చేసేస్తాను. సో టూ పీసెస్ ఉన్నాయి, మళ్ళీ వాటి కోసం స్పెషల్ వీడియో ఎందుకు, యాక్చువల్లీ లైవ్ చేద్దాం అనుకున్నామండి. ఇవి ఖచ్చితంగా రోలింగ్ పడుతుందండి, బనారస్లోనే వచ్చినాయి ఇది ఐటమ్ అనమాట. అన్ఫినిష్డ్ అండి, రెడ్ కలర్ అన్ఫినిష్డ్లో ఉంది శారీ అనమాట. మీకు అన్ఫినిష్డ్ రెడ్ కలర్లో ఉంది. పన్నెండు వందల తొంభై తొమ్మిది, రెండే రెండు చీరలు ఉన్నాయి. ఆరెంజ్ ఒకటి, రెడ్ ఒకటి, పన్నెండు తొంభై తొమ్మిది. సో పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. రెడ్ ఒకటి, ఆరెంజ్ ఒకటి, రెండు అన్ఫినిష్డ్లో ఉన్నాయి. ఖచ్చితంగా రోలింగ్ అయితే పడుతుంది. పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సో don't miss collection అండి. కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.